హలో.
హలో
హలో.
హలో అన్న, నమస్కారం అన్న.
నమస్కారం. ఎవరు?
అన్న నేను ఒక డిఎస్పి ఆస్పిరెంట్ అన్న.
ఆ!
ఈ DSC aspirants బయటికి రాకపోవడానికి రీజన్ ఏంటంటే, ఒకటి భయం బాగుంటుంది, సిలబస్ ఎక్కువ ఉంటుంది, భయం బాగుంటుంది, జిల్లాల వారీగా చదువుకుంటారు, ఏ జిల్లాలో ఉన్న వాళ్ళు ఆ జిల్లాలోనే ఉంటారు.
అవునవును. అట్లా అట్లా.
ఈ గ్రూప్ 2 అనేది ఏంటంటే ఒక అడ్డా, హైదరాబాద్, అశోక్ నగర్, ఉస్మానియా యూనివర్సిటీయో లేకపోతే యూనివర్సిటీ కాలేజెస్, యూనివర్సిటీల అనుబంధంగా ఉన్నాయో అక్కడక్కడ గ్రూప్స్ వాళ్ళు ఉంటారు.
DSC ఏంటంటే హౌస్ వైఫ్స్ సగం మంది ఉంటారు.
ఎందుకంటే చుట్టుపక్కల జిల్లాల వారి ఉంటారు కాబట్టి గ్యాదర్ కారు, తక్కువ మంది గ్యాదర్ అవుతారు. అదే గ్రూప్ 2 కంటే కూడా ఎక్కువ వస్తారు జనాంగా. వాళ్ళు మామూలుగా రావాలంటే గ్రూప్ 2 కంటే ఎక్కువ వస్తారు జనాలు, కానీ జిల్లాల నుంచి రావాలంటే కొద్దిగా ఇబ్బంది కదా అన్న అందరికీ, అది ప్రాబ్లం.
ఆ! రైట్. రైట్.
రేపు వస్తాం, మేము కూడా వస్తాం.
చూద్దాం. ఇప్పుడు నా కొడుకులు మనం ఔట్ రైట్ గా పిలుపునిస్తే నన్ను కూడా హౌస్ అరెస్ట్ అవుతారు చేస్తారని నేను ఇయ్యట్లేదు.
అదే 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 అది మాకు ఏంటంటే కొంచెము ఇట్లా పోవడమే బెటర్, శాంతియుతంగా.
ఆ!
ఏం అంటే సరే ఈ రకంగా పోయినా కానీ మీలాంటి వాళ్ళు ముందట ఉంటే కొంచెం ఇంకా ఇంకో 10 మంది ధైర్యంగా ముందుకు వస్తారు అన్నట్టు.
హ్మ్. అదే మనం ఫీల్డ్ మీద ఇప్పుడు నేను టీజీపీఎస్సీ ఉన్నప్పుడు కూడా నేను అక్కడనే ఉండి అందరిని చూసుకుంటా, కవర్ చేసుకుంటా, మాట్లాడుకుంటా చేసిన నన్ను కూడా కొంచెం టీషర్ట్ తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి టీషర్ట్ ఉందని నన్ను కూడా తీసుకుపోయి వ్యాన్లో వేసారు. నేను మళ్ళా ఆ డ్రైవర్ మన ఫ్యాన్ అట, అన్న మిమ్మల్ని అరెస్ట్ చేసుడు ఏందన్నా మీరు దిగండి అని చెప్పి వాడు ఇది చేసిండు.
అంతే కదా మరి.
ఆయన
ఇప్పుడు తెలియని వాళ్ళు కాదు కదన్న, ఆనాడు ఎంత తీసుకు అరే ఆయనను ఒక రకమైన అది చేసిర్రన్న. ఇలా మీ మీద టిఆర్ఎస్ వాళ్ళు ఎంత పగబట్టినట్టు చేసినా గానీ ఒక్క క్షణం కూడా తగ్గలే, ఎక్కడ తగ్గలే.
అదే
ఆనాడు అంత కష్టపడ్డరు వాటి కోసము. ఇలా మీ పాత్ర లేదా అన్న, మాకు కూడా కదే అనిపిస్తది. కష్టపడ్డోడు ఎక్కడో ఉంటాడు, ఏమన్నా నాలుగు రంగులు మార్చినోడు, నాలుగు రంగులు మార్చి ఇటు పోయి అటు పోయినోడిని మళ్ళీ దగ్గర తీసుకొని హక్కున చేర్చుకుంటా అంటే కొంచెం బాగా అనిపిస్తుంది ఎవరికైనా కానీ.
వీళ్ళు ఎంత దుర్మార్గులో చెప్తావు పార్టీ కాంగ్రెస్ ఆహా కాదు, వీళ్ళు ఎంత దుర్మార్గులు అంటే మనకే ఇప్పటిదాకా అపాయింట్మెంట్ ఇవ్వలేదంటే వీళ్ళు నిరుద్యోగులు అంటే రేపు ఎట్లా చూస్తారనేది నాకు ఆలోచించుకుంటేనే భయం వేస్తుంది అప్పుడప్పుడు.
అందుకే అన్న ఒక నిరుద్యోగుల నుంచి మమ్మల్ని కూడా అంటే ఇప్పుడు ఒక ఆస్పిరెంట్ల నుంచి ఒక మెయిన్ క్యాండిడేట్ ఇప్పుడు మా దాంట్లో కూడా రామ్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఒక రామ్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళ
వాడు సైలెంట్ ఉండడం కూడా మీకు మైనస్ ఇప్పుడు.
ఇప్పుడు అట్లాంటి వాడిని మేము అది చేసుకొని మేము లేచి ఉండేది ఉంటే వాళ్ళని పిలుచుకొని మాట్లాడితే అసలు విషయాలు పూర్తి అవగాహన వచ్చేది అన్నట్టు.
వాడే సైలెంట్ మూలకు పోయిండు.
వాడు సైలెంట్ మోడ్ పోయిండు. రీజన్ ఏంటంటే వీళ్ళు ఒత్తిడి చేసిర్రు, ఏం చేసిర్రు, వాడిని ఎట్లా మూసిర్రో తెలియదు.
వానికి బాగానే చెప్పినట్టున్నారు.
వాడిని ఏదో రకంగా మూసిర్రు, వాడు కామ్గా
మరి వాడు కాదు పోయేటోడు పోయిండు. మరి నేను రిజైన్ చేసి నేను అని పోయినా వాడి దగ్గరనే పెట్టుకొని. ఆ?
ఇలా లేటు కాకుండా ఉన్నది పరిస్థితి అన్నట్టు. వాడు ఇప్పుడు ఏంటంటే అట్లాంటి వాళ్ళని పిలిచి కూర్చుని పెట్టాలి. ఇప్పుడు బల్మూరు వెంకట్కు DSC సిలబస్ తెలియదు, 100% DSC అంటే తెలియదు.
ఆ, ఆ, ఆ.
కనీసం DSC ఏది సబ్జెక్టులు, ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి, ఒక ఎస్జిటికి ఎంత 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 సిలబస్ ఉంటుంది అసలు అనేది కనీసం అవగాహన లేని వ్యక్తి. ఇవాళ ఇక్కడ ఈ మానవతర అన్న కూడా ఇప్పుడు మాట్లాడుతా అంటే నాకు చిన్న సిల్లిగా అనిపించింది. ఏదో స్కూళ్ళకి ఇప్పుడే తోలాలి, 22 లక్షల మంది పిల్లలు అన్యాయం అయిపోతున్నారు అంటే 22 లక్షల మంది పిల్లలు కాదు, 4500 స్కూళ్ళు మూతపడ్డాయి. అసలు యూపీఎస్ అనేది లేకుండా చేసిండు కేసీఆర్. ఆనాడు ఏం చేసిర్రు మీరు? పార్టీలు ఉన్నావు నువ్వు, టీఆర్ఎస్ పార్టీలు ఉన్నావు ఆనాడు ఒక్కరోజు ఒక మాట మాట్లాడలేదు నువ్వు. ఇవాళ చేసి స్కూల్లో విద్యార్థులు నష్టపోతారు, పేద విద్యార్థులని ఇవాళ గుర్తొస్తుంది నీకు.
<laughs>
పార్టీలు ఉన్న రోజు గుర్తుకు రాలేదా నువ్వు? ఆ పార్టీలు ఉన్న రోజు నీకు స్కూల్లో మూస్తా అంటే అయ్యో పేద విద్యార్థులు చదువుకోవాలన్నది నీకు అప్పుడు గుర్తుకు లేదు.
అవును. అవునవును. అంటే
ఇలా రియాజ్ సార్ అంటే ఆయన వ్యక్తిగతంగా పోతాడు అన్న, ఆయన కంప్లీట్ వ్యక్తిగతమైన మనిషి. ఫస్ట్ నుంచి మేము దగ్గర నుండి చూసిన వాళ్ళం. 2011-13 బ్యాచ్ డైట్ టీటీసీలో ప్రిన్సిపల్ రియాజ్ సార్, బిట్స్ కాలేజ్ నర్సంపేటలో టీటీసీ మా ప్రిన్సిపాల్.
అరే! ఆ! మీ ప్రిన్సిపల్ ఆ!
హరమ ఎదవ, హరమ ఎదవ, వేస్ట్ గాడు అంటే వేస్ట్ గాడు. ఈ మరి రికార్డ్ చేసి పెట్టండి అన్న, నేను చెప్తున్నా కదా, వాడు ఒక ఎదవ, ఆడి ముక్క రాదు వానికి, చదువు రాకున్నా కానీ మాటలు చెప్పుకొని బతుకుతారు వీళ్ళందరూ. ఎందుకన్నా ఇదంతా వేస్ట్. ఈ గవర్నమెంట్ వచ్చి మేము బాధపడు అవుతుంది. ఇప్పుడు మీరు ఎంత కష్టపడ్డారో మేము కూడా ఊళ్ళల్లో అంతే కష్టపడ్డామన్న కాంగ్రెస్ పార్టీ కోసం.
ఏ అందరిది ఇప్పుడు ఇది ఏ ఒక్కరి విజయం సమిష్టి కృషి కాకపోతే మేము ఒక 2 అడుగులు ముందుకేసి కొంత ఖర్చు ఎక్కువ పెట్టుకొని రాష్ట్రమంతా తిరిగినాం.
ఇలా మమ్మల్ని అంతే కదా. ఎలా అదే ఆనాడు రేవంత్ రెడ్డి గెలుపు కోసం బస్ యాత్రలు చేసినప్పుడు ఏది ఎంపీ మల్కాజ్గిరి పార్లమెంట్ అప్పుడు ఆ ఫోటోలు గీటోలు పంపిస్తున్నా.
కానీ అంతా నిరుద్యోగులు అంతా కలిస్తేనే.
ఆ రోజు మేము కూడా కష్టపడి ఎంత రిస్క్ తీసుకొని ఒక బస్సుకు మేనేజ్మెంట్ లెక్క చేసుకొని మల్కాజ్గిరిలో ఉన్న అన్ని ప్లేస్లు అన్ని తిప్పుకుంటా తిప్పుకుంటా డబ్బులు సరే వాళ్ళ ఖర్చులకు ఏది 100 రూపాయలు 50 రూపాయలు టిఫిన్ల ఖర్చులకు అవి ఇచ్చుకుంటా తిప్పినాం ఆనాడు ఆయన గెలవడం కోసం.
ఆ!
ఇవాళ అన్ని మర్చిపోయారు, అన్ని మర్చిపోయారు అన్న. ఇవాళ ఉస్మానియా నుంచి అన్న బస్సులు 10, 10, 15 బస్సులు పెట్టి ఆనాడు ఎంపీగా గెలిపించుకున్నాం. ఏం చెప్పాలన్న ఈ బాధలు. ఈ వేస్ట్ అన్న. ఈ చదువుకున్నాడు కంటే డిఎస్సీలకు చదువుకునే కంటే సప్పుడు చేయక ఏదన్నా వేరే పనులు చేసుకోవడం బెటర్ అన్న.
ఒకటి రెండోది రేపు భవిష్యత్తులో మీరు చెప్తున్న దాని ప్రకారం నాకు అర్థమైందంటే ఇంత హెవీ సిలబస్ అవసరం లేదు. దీంట్లో ఒక 20-30% సిలబస్ తక్కువ చేస్తేనే నిరుద్యోగుల మీద ప్రెషర్ తగ్గుతుందా?
అన్న ఇప్పుడు ఒక current affairs, stock GK అనేది మొత్తము నీ తెలంగాణ అంశాలు చదవాలి. ఏది Telangana movement, history, Indian geography, పాత అంశాల నుంచి మొదలుకుంటే స్టాక్ జీకే అంటే ఎవ్రీథింగ్ వస్తుంది. At the same time Telangana అంశాలు కూడా వస్తాయి. స్టాక్ జీకేలో ఇప్పుడున్న రేవంత్ రెడ్డి అంశాల కాంచి మొదలుకుంటే ఇప్పుడున్న ప్రతి అంశం చదువుకుంటూ రావాల్సి వస్తుంది. స్టాక్ జీకేలా క్రీడల నుంచి మొదలుకుంటే ప్రతిదీ చదువుకుంటూ రావాల్సి వస్తుంది. ఇన్ని అంశాలను ఒక గ్రూప్స్ కు చదివినంత సిలబస్ అదే పక్కకు పోతుంది. ఒక జీకేదే పక్కకు, సేమ్ జీకే ఈక్వల్ టు నువ్వు ఒక గ్రూప్స్ కు చదివిన సిలబస్ లెక్క వస్తుంది ఈక్వల్ టు. తర్వాత పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అని ఉంటుంది, దాంట్లో సోషలైజ్ వస్తుంది, సైకాలజీ వస్తుంది, తర్వాత పెడగాగి వస్తుంది, అది సపరేట్. తర్వాత మెథడ్స్ ఉంటాయి అన్న. ఒక ఎస్జిటికి అయితే 5 మెథడ్స్ ఉంటాయి, 5 మెథడ్లు చదవాలి. ఆ మెథడ్లు ఒక 5 మెథడ్లు. తర్వాత వచ్చేసి కంటెంట్ ఉంటుంది, కంటెంట్ కూడా అంతే, 9 మార్కులు అన్న ఒక కంటెంట్. అంటే నువ్వు అప్ టు 10th standard దాకా చదవాలి. థర్డ్ క్లాస్ నుంచి సెకండ్ క్లాస్ నుంచి మొదలుకుంటే అప్ టు 10th standard దాకా ఒక ఎస్జిటి ఆస్పిరెంట్ చదవాలి. ఒక స్కూల్ అసిస్టెంట్ అయితే పాపం బయోసైన్స్ లో అయితే ఇంకా ఘోరమైన పరిస్థితి అన్న. స్కూల్ అసిస్టెంట్ పాపం వాళ్ళకు మ్యాథ్స్ పెడతారన్న, బయోసైన్స్ వానికి టెట్లో మ్యాథ్స్ పెడతారు.
ఇవన్నీ అదే ఇవన్నిటి మీద మనం భవిష్యత్తులో సెటరైట్ చేయాలా? లేకపోతే జాబులు రావడం రాకపోవడం తర్వాత ఇది మానసికంగా వేధించడమే కదా!
వాడు టెట్లో కన్నా టెట్లో వాడు 10th దాకా మ్యాథ్స్ చదివి మళ్ళీ ఇప్పుడు సడన్ గా వాని కంటెంట్ చదువుకోమని చెప్తే డిఎస్సిలా వానికి ఎక్కడ టైం సరిపోతుంది అన్న?
అదే ఇవన్నిటి మీద చర్చ జరిగి అంత సెటరైట్ చేయాలి. నేను అనేది ఏంటంటే జాబ్ ఎవరికన్నా రాను కానీ సిలబస్ చాలా సరళం చేసి కుదించాలి.
ఘోరం అన్న ఇది. ఇది ఇప్పటిది కాదు.
ఇదేమన్నా ఐఏఎస్ జాబా? ఐపీఎస్ జాబా?
అది ఆ సిలబస్ కూడా ఆ లెవెల్ ఉంటది అన్న. అనద్దు అంటే ఐఏఎస్ ప్రిపేర్ అయినంత సిలబస్ ఉంటది. అంటే వాస్తవానికి అంత హెవీ సిలబస్ ఉంటది. సిలబస్ అంటే చిన్న అంశాలే కానీ హెవీ సిలబస్ ఉంటది. చదవడానికి చాలా అంటే చాలా టైం తీసుకుంటది అన్న, అది బాధ.
అదే ఆగమేఘాల మీద ఎవరిని అడిగి చేసింది లేదు. టకాటక ఏసిర్రు.
మేడం చేసింది ఆ దేవసేన మేడం అంత దరిద్రురాలు మాకు ఎప్పుడు దాకా ఆమె ఎప్పుడైనా అంతే. ఆమె తీసుకునే ప్రతి నిర్ణయం కాంప్లికేటెడ్ అయి కూర్చుంటది. ఆమె 1000 రూపాయల ఫీజు పెడితే ఇంకొక ఎంపీ స్థానం గెలుసు కాంగ్రెస్ ఆనాడు. ఆమె 1000 రూపాయల ఫీజు పెడితే మహబూబ్ నగర్ పార్లమెంట్ ఓడిపోయింది.
<laughs>
ఆమె 1000 రూపాయలు పెట్టడం వల్లనే మహబూబ్ నగర్ పార్లమెంట్ ఓడిపోయింది అన్న. ఆమె తీసుకునే నిర్ణయాలన్నీ కాంప్లికేటెడ్ ఉంటాయి. 1000 రూపాయల ఫీజు ఎవరు పెట్టమన్నారు? ఆన్లైన్లో ఎవరు పెట్టమన్నారు? ఆఫ్లైన్లో పరీక్షలు ఇదివరకు జరగలేదా? టెట్ పరీక్షలు ఇదివరకు ఎప్పుడన్నా పేపర్ లీక్లు అయినాయా? టెట్ పరీక్షలలో ఎప్పుడు పేపర్ లీకులు జరగలేదు. ఆమె ఆన్లైన్లో పెట్టి 1000 రూపాయలు వసూలు చేసి అనవసరంగా నార్మలైజేషన్కు ఒక రేపటి రోజున లీగల్ ఇష్యూని క్రియేట్ చేసి తర్వాత అనవసరంగా తెలియకుండా గ్రూప్ 2కు ఎప్పుడున్నాయి ఎగ్జామ్స్ అనేది తెలియకుండా డిఎస్సికి ఆడ గ్రూప్ 2ది ఉండంగా కూడా ఈమె డిఎస్సికి నువ్వు ఎట్లా ఇస్తుందన్న ఆమె డిఎస్సి ఎగ్జామ్స్కి సంబంధించిన షెడ్యూల్
కాదు మరి ఎందుకు అంత మంచి పోస్ట్‌లో ఇప్పుడు ఆమె పోస్ట్ ఏంది?
ఆమెను ఎందుకు ఉంచిర్రు అని అంటే ఒక అసలు వీళ్ళకు పూర్తి అవగాహన రావాలంటే టైం పడుతుంది కదా. అంత కొడితే వీళ్ళ గవర్నమెంట్ వచ్చి ఎలక్షన్లకే బాయ్. వీళ్ళ గవర్నమెంట్కు పూర్తి అవగాహన లేదు, ఏమేంది అనే విషయం తెలియదు.
ఇప్పుడు ఒక రకంగా కేసీఆర్ ఓడిపోయింది కూడా ఆమె వల్ల కూడా అనుకోవచ్చు. ఒక రకంగా ఆమె పాత్ర కూడా ఉంది.
ఇట్లా ఈమె నిర్ణయాలు అట్లే ఉంటాయి అన్న, ఫస్ట్ నుంచి కూడా ఇట్లే ఉంటాయి. ఈమె తొందరపాటు నిర్ణయాలు, ఈమె తీసుకునే నిర్ణయాల వల్ల కూడా మేడం చాలా అంటే చాలా దుర్మార్గంగా చేస్తుంది ఈ విషయాలలో.
<laughs>
ఆమె ఒంటెద్దు
కాదు ఇప్పుడు పోస్ట్‌పోన్ అవ్వడం వల్ల ఏ నిరుద్యోగులు కూడా నిరాశ పడడం, డిసప్పాయింట్ అవ్వడం, అఘాయిత్యాలు చేసుకోవడం ఏం చేసుకోరుగా?
కారు కారు ఎట్టి పరిస్థితుల్లో ఇంకోసారి రివిజన్ అవుతుంది. బాగా చదివినోనికి 2 సార్లు రివిజన్ అవుతుంది, చదవనోనికి ఇంకొకసారి చదువుకోవడానికి అవకాశం కలుగుతుంది, కొద్దిగా చదివినోనికి కొంచెం మంచిగా ప్రిపేర్ కావడానికి అవకాశం కలుగుతుంది తప్ప ఇక్కడ ఎవ్వరు నష్టపోరు. ఇది కరెక్ట్ లాజిక్. కానీ ఇక్కడ ఏం చేస్తుర్రు అని అంటే కొత్తోళ్ళు అడుగుతుర్రు, పాతోళ్ళు వద్దంటుర్రు. పాతోడు అసలు వద్దనటోడు ఎవడన్నా రోడ్డు ఎక్కినోడు ఉన్నాడా ఇప్పటి వరకు? మాకు పరీక్ష పెట్టమని ఎక్కినోడు రోడ్డు ఎక్కి మాకు పరీక్ష పెట్టండి మేము టక్కున రాస్తాము ఉద్యోగాలు సంపాదిస్తామన్నోడు ఇప్పటి వరకు ఎవడు లేడు. ఇలా నేనే చూడన్నా 10-12 ఏళ్ళ నుంచి వాస్తవానికి ఎప్పుడు చూసినా డిఎస్సి ఆస్పిరెంటే నేను.
హ్మ్.
10-10 ఏళ్ళ నుంచి ఎప్పుడు చూసినా డిఎస్సి, నాకే సరిపోతలేదు టైం. 1-2 సార్లు రివిజన్ చేసినా నాకే టైం సరిపోతలేదు.
ఓకే.
నేను బయట వాళ్ళకి ఏం అది అవుతుందన్నా.
ఓకే. ఓకే. రాజు కదా మీ పేరు?
అన్న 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 ఇలా మీరు మీలాంటి వాళ్ళు ఉండబట్టి ఇప్పుడు సురేష్ యాదవ్ అన్న కానీ మీరు కానీ ఇలా కొంచెం ముందుండి కొద్దిగా ఎంతో కొంత ఉన్నది కాబట్టి ఇంత అవకాశాలు అనేది కనబడతాయి.
అన్నా.
కొద్దిగా ఒక 2% 3% అవుతుందేమో అన్న ఆశ కనబడుతుంది మిమ్మల్ని చూసి.
ఆ!
ఈంత కూడా లేకపోతే ఈంత కూడా కనపడదు.
ఇప్పుడు మనకి కోదండరామ్ సార్, మురళీ సార్ గిట్లా కొంచెం ముందుకొస్తే మనకు కొంత ఈజీ అయింది కానీ వాళ్ళు మొత్తం చేతులు ఎత్తేసారు కదా.
వద్ద కాకు సరే ఒకసారి అడగపోయారన్నా. ఇప్పుడు మురళి సార్ అయితే మీకు ఐడియా ఉంటది కదా, ఎందుకంటే ఆయన చాలా సార్లు మీరే దగ్గరుండి ఇంటర్వ్యూలు చేసి ఆయన కూడా దీని మీద చాలా అంటే చాలా సార్లు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. పాఠశాల విద్య గురించి కూడా మాట్లాడిన
ఉన్నాయి కానీ ఇప్పుడు ఆయన సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయిండు. ఇప్పుడు మనము నేనే అప్పట్లో 2, 3 సార్లు ఇంటర్వ్యూ అడిగితేనే ఇయ్యలేదు. మరి నేను బిజీ ఉన్నా, అది ఉన్నా అన్నట్టు చెప్పిండు. ఇక మనం ఇంటర్వ్యూ అయినోడే వీటి మీద అయినా సరే నేను మాట్లాడతా. కానీ ఇంటాడా, ఫోన్ లేపుతాడా లేపడా నాకు తెలియదు. మీరు అంటారు కాబట్టి మీకోసం చేస్తా.
ఒక్కసారి చేయండి అన్న, చేయండి అన్న. ఎందుకనంటే కొంచెం ఎట్టి పరిస్థితుల్లో ఇది కొద్దిగా గడువు ఇచ్చినా సరిపోతుంది. అంటే వాస్తవానికి 3 నెలల టైం అనేది న్యాయబద్ధమైన కోరికే. 3 నెలలు కాదు, అది 3 నెలలకి ఎక్కువ ఇచ్చినా సరిపోదు ఒక్కొక్కరికి అలాంటి పరిస్థితి.
నేను మళ్ళా గ్రూప్ 2, మళ్ళా గ్రూప్ 3, మళ్ళా గ్రూప్ 1, మళ్ళా అది.
ఆడ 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 దగ్గరికి అవుతుంది. ఆడ మళ్ళీ ఏం చేస్తారంటే ఇది చదువుతాం మేము మళ్ళీ అది చదువుతాం అని మళ్ళీ ఒకటి తీసుకొచ్చి వాళ్ళే చేస్తారు. అది కూడా ప్రభుత్వమే చేస్తుంది. ఇది కూడా విద్యార్థులు ఎవరు చేయరు, ప్రభుత్వమే అంటది. మళ్ళీ అక్కడ పోయిన తర్వాత మళ్ళీ ఇది అంటారు, మళ్ళీ మీరు గ్రూప్ 2 మళ్ళీ పోస్ట్ పోన్ చేయమని అడుగుతారు అని మళ్ళీ వాళ్ళే క్రియేట్ చేస్తారు. మనం అని అడుగుదాం.
ఇప్పుడు మళ్ళీ గ్రూప్ 1 మెయిన్స్ ఎప్పుడుంది?
గ్రూప్ 1 మెయిన్స్ ఐడియా లేదన్న నాకు అది దాని గురించి.
అది అక్టోబరా మరి ఉంటుందా?
ఇవాళ అయితే ఇచ్చిర్రు రిజల్ట్, ఇవాళ అయితే రిజల్ట్ ఇచ్చిర్రు. మరి అది నవంబర్లో మేబీ సెప్టెంబర్లో ఒకసారి చూద్దాం అన్న దాని గురించి.
సరే.
ఇవాళ అయితే రిజల్ట్ ఇచ్చారు
ఇప్పుడు మీరైతే సెప్టెంబర్లో కోరుకుంటారు అంతే కదా? ఆగస్టు నెల మొత్తం కావాలి. తర్వాత ఇప్పుడు ఈ జూలై నెల ఆల్రెడీ ఉంది కాబట్టి ఆగస్టు, మీరు ఆగస్టు నెల అడుగుతారు.
సెప్టెంబర్ వరకు. అవును,
సెప్టెంబర్ మిడిల్లో, మీ సెప్టెంబర్ మిడిల్లో పెట్టినా మీకు ఇబ్బంది లేదు.
ఎండింగ్ లో
45 డేస్ అట్లా కదా.
అంతే అంతే అన్న, సెప్టెంబర్ ఎండింగ్ లో మిడిల్ లో పెడితే
ఇక అయిన వాళ్ళు అవుతుంది, కాని వాళ్ళది కాదు. కానీ 45 డేస్ అయితే ఆ తృప్తి ఉంటుంది అనుకుంటా.
అంతే అంతే. ఇదో జరిపిర్రు అన్నట్టు నిరుద్యోగులు అందరూ కూడా జర హ్యాపీగా ఫీల్ అవుతారు.
వీళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఉంటుందేమో.
అంతే. ఎందుకనంటే ఇప్పుడు గ్రూప్ 2 వాళ్ళకి ఇచ్చినట్టు అరే మేమేం పాపం చేసినాం రా అనకుండా ఉంటది అంతే. ఏమి
కాదు, ఇప్పుడు మీకు ఈ నోటిఫికేషన్ ఎన్ని రోజుల కిందట ఇచ్చారు DSC?
అన్న, ఇది వాస్తవానికి కూడా కేసీఆర్ గవర్నమెంట్ లో ఇచ్చిర్రు, పోయిన సంవత్సరం ఇచ్చిర్రు సెప్టెంబర్ లో.
దాన్నే కంటిన్యూ చేస్తారా?
అయితే దీన్ని ఏం చేసిర్రు అంటే మధ్యలో వీళ్ళు ఒక మళ్ళీ మధ్యలో తీసేసి కొత్తగా వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చేసిర్రు మార్చిలో.
ఉమ్.
అంటే వీళ్ళే ఆ క్యాన్సిల్ చేసేసి ఆ నోటిఫికేషన్ రద్దు చేసి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ రీ నోటిఫికేషన్ లెక్కిచ్చి కొన్ని పోస్టులు యాడ్ చేసిర్రు.
ఉమ్.
అది 5,000 పోస్టులు ఉంటే దాన్ని 11,000 చిల్లర పోస్టులు చేసిర్రు. అదే బాధ ఇప్పుడు అందరికి కూడా. 5,000 ఉంటే ఎవరు పట్టించుకోకపోవో, లేకపోతే పోనీతి అది మనకేడస్తుంది, మన జిల్లాలో పోస్టులు కూడా లేవు అని పక్క పెట్టేటోళ్ళు. ఇక్కడ ఏమైతుందంటే కొన్ని జిల్లాలో పోస్టులు ఉన్నాయి, కొన్ని జిల్లాలో పోస్టులు ఇప్పుడు కూడా పాపం స్కూల్ అసిస్టెంట్లో చాలా పోస్టులు లేవు వాస్తవానికి. చాలా జిల్లాలో పోస్టులు తక్కువ ఉన్నాయి.
ఉమ్.
మరి నిజానికి చేయాలంటే దీన్ని 25,000 పోస్టులు ఇస్తేనే నిజానికి కరెక్ట్ ఫుల్ఫిల్ చేసినట్టు నిరుద్యోగుల ఆశలు, ఎందుకంటే అన్న ఈ గత 10 సంవత్సరాల నుంచి అసలు పోస్టులు లేవన్నా, డిఎస్సికి సంబంధించిన పోస్టులే లేవన్నా.
ఉమ్. ఉమ్.
అసలు ఎక్కడ నింపిరన్నా, ఎవరికి ఉద్యోగం వచ్చింది అసలు కళ్ళకు కనబడ్డరా డిఎస్సి వాళ్ళు?
అదే మార్చిలో నోటిఫికేషన్ ఇవ్వడం కూడా ఒక అందుకు తప్ప, అతి తొందరగా ఇచ్చారు కదా గవర్నమెంట్ వచ్చినాక అంత తొందరగా ఇవ్వాల్సిన అవసరం కూడా లేకుండానే.
ఇచ్చిర్రు లేకుండే అలా ఇచ్చిర్రు. ఇచ్చిన టైం ఏంటంటే మళ్ళీ 3 నెలలు 4 నెలలు ఇచ్చిర్రు. 3.5 నెలల నుంచి 4 నెలల మధ్యలో ఇచ్చిర్రు. మధ్యలో ఇలా హాస్టల్ వెల్ఫేర్ రావడము, డిఏఓ రావడము, మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు టెట్ జరపలేదు.
ఇది ఏది కూడా నిరుద్యోగులతో చర్చలు జరపకుండా ఎట్లా పడితే అట్లా వాళ్ళకి ఏది అనిపిస్తే అది చేసిర్రు.
టెట్ అనేది ఇవ్వాలి అని చెప్పేసి కొంతమంది అడగంగానే టెట్ అని పెట్టడము, టెట్ పెట్టిన తర్వాత మరి మీకు మరి టెట్ పాస్ అవుతారు వీళ్ళు, మరి పాస్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంది, రేపు భవిష్యత్తులో మళ్ళీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని వాళ్ళకి ముందు తెలియదు అన్న. ఇప్పుడు టెట్ పెట్టేటప్పుడు ఆలోచించుకోవాలి. టెట్ పెట్టేటప్పుడు ఎందుకంటే అరే టెట్ పాస్ అయిన వాడికి కనీసం కాలం ఇవ్వాలి వెనక్కి, అరే చదువుకోవడానికి కనీసం సమయం ఇవ్వాలి
దేవుడా! అట్లీస్ట్ ఆ టెట్టు మరి ఆ మార్చుల్నే పెట్టేసి ఆ మా టెట్ అయిపోయినాక DSC చేసిన అయిపో.
అని. ఆనాడు ఈ కాంగ్రెస్ వాళ్ళు కాదు అన్నది ప్రతి పరీక్షకు 2 నుంచి 3 నెలల మధ్య కాల వ్యవధి ఉండాలని చెప్పింది వీళ్ళు.
యాహ్!
ప్రతి పరీక్షకు. ఇప్పుడు హాస్టల్ వెల్ఫేర్ కును మన దీనికి డిఎస్సికి మీరు ఎంత టైం ఇస్తున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నది ఎంత టైం ఇస్తున్నారు?
ఇప్పుడు హాస్టల్ వెల్ఫేర్ది కూడా మధ్యలో దూరించకుండా మా తర్వాత పెట్టిన అయిపోవేమో.
అంతే.
అంత గందరగోళం ఇది మెంటల్. నా వింటుంటే నాకే షాక్ అనిపిస్తుంది. ఇది ఎట్లా ఉందంటే ఉరికిచ్చినట్టే ఉంది ఇక ఇసుకల.
వాళ్ళు వాడు వేయక చంపిండు 10 ఏళ్ళు. ఇప్పుడు వీడు అనవసరంగా పెట్టి ఆగని చెప్తాడు అన్నట్టు, అంతే ఏం లేదు.
<laughs> అదే సినిమాలో బ్రహ్మానందం గాడికి నోట్లో గుచ్చి కడుపు పెట్టేట్టు చేస్తారు చూసినావా?
అవును. ఇక పెట్టకనే పోయింది పెట్టిన అన్నట్టు ఇట్లుందన్న పరిస్థితి కూడా. వీడు
గ్యాప్ గ్యాప్ ఇవ్వకుండా ఎవరిని సంప్రదించకుండా.
అంతే. అది అధికారుల తప్పిదము వల్లనే ఇదంతా జరుగుకుంటూ పోయింది వాస్తవానికి కూడా.
అదే.
ఈ అధికారులైనా ఇప్పటికైనా కొంచెము ఇప్పుడు మనం కూడా పోయి నిరుద్యోగులు అందరు కలుస్తున్నారు. నిన్న కూడా పోయి విద్యాశాఖకు సంబంధించిన కమిషనర్ కలవడం జరిగింది. కలిస్తే ఆయన కూడా కొంత సానుకూలంగానే చెప్పిండట. కానీ వాళ్ళు ఏం చేస్తారన్న గవర్నమెంట్ చేయండి.
సరే మరి చూద్దాం మరా. రాజు నేను సేవ్ చేసుకుంటా మీ నంబర్.
సరేనా?
మీరు ఎక్కడ ఈ జిల్లా అంటారు?
వరంగల్ అన్న మనది.
రైట్ రైట్.
మంచిగా.